Tholi Adugu ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజైతే మనం Kovida arts cultural founder Anuhya Reddy గారి దగ్గరికి వచ్చేసాము. ఆవిడకైతే కంగ్రాచులేషన్స్ చెప్పడానికి వచ్చేసాము. యాక్చువల్గా ఆవిడ వైస్ ప్రెసిడెంట్ అయ్యారు వరల్డ్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి, అలాగే ambassador and national member Human Rights Commission of United Nation. So చాలా పెద్ద పదవిలోకి అయితే వచ్చేసారు. సో ఒక్కసారి ఆవిడతో మాట్లాడేద్దామని నేనైతే ఇక్కడికి వచ్చేసాను. ఒక్కసారి ఆవిడని అడిగి చాలా విషయాలు తెలుసుకుందాము. మేడం నమస్తే మేడం, మీకు ముందుగా కంగ్రాచులేషన్స్. మేడం ముందుగా చెప్పండి, వైస్ ప్రెసిడెంట్గా మీ బాధ్యతలు ఏమిటి? అంటే చాలామందికి వీటి గురించి తెలీదు. ఒక్కసారి ముందుగా మీ బాధ్యతలు ఏంటి ఇందులో?
Tholi Adugu ప్రేక్షకులందరికీ బోనాల సందర్భంగా వచ్చేసి అందరికీ శుభాకాంక్షలు అండి. నేను ఈరోజు ఇక్కడ ఈరోజు మనకు మాధురి వచ్చేసి హ్యూమన్ రైట్స్ గురించి అడిగారు. ఆల్రెడీ నేను కౌన్సిల్లో ఉన్నాను, మీ అందరికీ తెలిసిందే. కౌన్సిల్ నుంచి ప్రమోట్ కమిషన్కి చేయడం జరిగింది. సో ఇది ఏంటిదంటే it's totally మనకు corporate affairs, ministry of corporate affairs అండర్లో ఉండేదన్నమాట. సో డబుల్ హెచ్ఆర్పిసి అంటే World Human Rights Protection Commission అండి. ఈ కమిషన్ అండర్లో ఉండేటువంటి అంటే లైక్ మనం చెప్పుకుంటే పోతే especially as a lady women trafficking గురించి, లైక్ ప్రొటెక్షన్ గురించి, లైక్ కిడ్స్ అబ్యూజింగ్ గురించి మీకు తెలుసు. మన తెలంగాణలో అయినా సరే, then వచ్చేసి ఇతర రాష్ట్రాల్లో అయినా సరే, దేశం మొత్తంలో అయినా సరే ఎలాంటి ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి, ఎలాంటి అబ్యూజింగ్స్ జరుగుతున్నాయి, then ఎలాంటి అరాచకాలు వచ్చేసి జరుగుతున్నాయి అనేసి తెలుసు. బట్ ఏంటంటే కొంతమందికి హ్యూమన్ రైట్స్ అంటే తెలియదు, దాంట్లో కంప్లైంట్స్ అనేది చేయడం అంతకంటే తెలియదు అనమాట. ఎంతవరకు చూసినా కూడా మనము డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళామా, పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళామా, వాటిని వచ్చేసి మనం క్లెయిమ్ చేసామా, then వచ్చేసి జడ్జిమెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటామా అని చెప్పేసి చూస్తూ ఉంటారనమాట. స్టేట్ లెవెల్లో కమిషను ఉంది, then council ఉంది, దాన్ని యూటిలైజ్ చేసుకునేదానికి ఒక అవేర్నెస్ అనేది లేదండి. సో ఆ అవేర్నెస్ మనం ఇవ్వడమే కాకుండా then దాన్ని ఎలా అరికట్టాలి, యూత్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, యూత్ వచ్చేసి అరాచకాలని ఎలా వచ్చేసి ప్రోత్సహిస్తున్నారు, యూత్ వచ్చేసి ఎందుకు ఇలాంటి అరాచకాలకి పాల్పడుతున్నారు, లైక్ వచ్చేసి హ్యూమన్ రైట్స్ గురించి ఒక ఎబిలిటీ ఎలా అంటే మనకు వాక్ స్వాతంత్రం కూడా హ్యూమన్ రైట్స్ అండర్లోకే వస్తుందండి.
సో మనం మాట్లాడే ప్రతి మాటలో అయినా సరే మనకున్నటువంటి స్వేచ్ఛని, స్వతంత్రాన్ని, అలాగే మనం గవర్నమెంట్ నుంచి రావాలి అనుకున్నటువంటి మన ఏవి ఉన్నాయో పథకాలైనా సరే, దాని వచ్చేసి మన రైట్స్ అయినా సరే, మనం ఎత్తి రైట్ టు లైక్ ఇన్ఫర్మేషన్ అయినా సరే, దేని గురించి అయినా తీసుకోవాలి అనుకున్నప్పుడు ఎలా తీసుకోవాలి, ఎట్లా తీసుకోవాలి అని చెప్పేసి ఎవరైనా ఆఫీసర్స్ రెస్పాండ్ అవ్వకపోతే మాలాంటి వాళ్ళు ఉంటారండి. సో మాలాంటి వాళ్ళని వచ్చేసి ప్రభుత్వం గుర్తించి అవకాశం ఇవ్వడం జరిగింది. అది కూడా వరల్డ్ ప్రొడక్షన్ కమిషన్లోకి ఇవ్వడం జరిగింది. సో నేను ఒక రకంగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో మీ అందరి సహకారం లేకపోతే నాకు ఈరోజు ఇలాంటి పోస్ట్ రాకపోవచ్చేమో. నేను చేసినటువంటి సర్వీస్ అయినా సరే, నేను చేస్తున్నటువంటి లైక్ ఇప్పుడు మనకు మరుగున పడిపోయినటువంటి కేసెస్ ఎలా ఉన్నాయో అలాంటి కేసెస్ని తీసుకొని వాళ్ళందరినీ లైక్ మోటివేట్ చేయడం, లైక్ క్లోజ్ చేయండి కేసెస్ని, కాంప్రమైజ్ అవ్వండి. సో ఎక్కడ అంటే లైక్ గుట్టలు గుట్టలుగా వచ్చేసినటువంటి ఫైల్స్ని క్లియరెన్స్ చేయండి అనేది మాకు కౌన్సిల్ నుంచి, కమిషన్ నుంచి వస్తున్నటువంటి ఒత్తిళ్ళు, మెజిస్ట్రేట్లు వచ్చేసి పడుతున్నటువంటి ఒత్తిళ్ళని వచ్చేసి కొద్దో గొప్ప వచ్చేసి కమిషన్ నుంచి కూడా చేయడం జరుగుతుందండి. సో ఇలాంటివి అంటే కమిషన్లో అయినా సరే, కౌన్సిల్లో అయినా సరే, ఎగ్జాక్ట్లీ ఏంటిదంటే హ్యూమన్ రైట్స్లో అంటే మానవ హక్కుల సంఘం అనేది ఏదుందో సో రకరకాలుగా ఉందన్నమాట. బట్ దాన్ని రైట్గా యూటిలైజ్ ఎవరు చేసుకుంటున్నారు అనే దాన్ని బట్టి ఉంటుందండి. అది మన చేతుల్లో ఉంటుంది. దాన్ని నేను సమగ్రవంతంగా నిర్వహిస్తాను అన్న కాన్ఫిడెన్స్ నాకుంది, మీకు కూడా ఉంది. సో అలాంటి సలహాలు, సూచనలు అదే కాకుండా మీ అందరికీ తెలుసు Anuhya at Kovida group dot com, then వచ్చేసి హెచ్ఆర్సీది నాకు వచ్చి ఒక ఐడి, ఈమెయిల్ ఐడి కూడా ఉంది. సో లేదు అనుకుంటే triple eight five double zero three nine six నైన్స్కి కూడా మీరు కాల్ చేయొచ్చు. సో చేసి then వాట్సాప్లో మీ ప్రాబ్లం ఏంటిది, ప్రాబ్లం ఉన్న వాటిని కాన్ఫిడెన్షియల్గా మనం ఎలా వచ్చేసి దాన్ని సాల్వ్ చేస్తాము, then concern ఆఫీసర్కి నేను ఈ ప్రో లైక్ వచ్చేసి ఆ కేసునైనా సరే, ఆ ప్రాబ్లమ్నైనా సరే అక్కడ మీకు అందుబాటులో ఉన్నటువంటి ఆఫీసర్ని నేను ఎలా వాళ్ళని డీల్ చేసి ఎలా పంపిస్తాను అనేది మీకు చాలా గుప్తంగా ఉంచడం కూడా జరుగుతుందండి. సో ఈ కమిషన్ నుంచి అయినా సరే, కౌన్సిల్ నుంచి అయినా సరే, హ్యూమన్ రైట్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మెంబర్ అయినా చేసే పని ఇదే ఉంటుందండి. బట్ దీన్ని ఉన్నటువంటి మెంబర్స్ అయినా సరే మిస్యూజ్ చేయొద్దండి, దాన్ని యూటిలైజ్ చేయండి. జనం కోసం, సమాజం కోసం మనం ఉంటున్నాం కాబట్టి దాన్ని మనము న్యాయపరంగా ఎలాంటి న్యాయరహితమైనటువంటి ప్రోగ్రామ్స్ చేయకుండా దాన్ని మీరు ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకుంటారు అనుకుంటున్నాను నేను. అండ్ ఇన్ the sense అంటే ఉపయోగించుకుంటారు, దుర్వినియోగం అనేది కాకుండా చూస్తారు మానవ హక్కుల చట్టాన్ని అని చెప్పేసి tholi adugu ప్రేక్షకులను మరీ మరీ కోరుకుంటున్నానండి.
మేడం, కొన్ని దేశాలైతే హ్యూమన్ రైట్స్ ఉల్లంఘనలపై చాలా విమర్శలు ఎదుర్కొంటున్నారు. సో మీరు ఎలా హ్యాండిల్ చేస్తారంటే డిప్లొమసీ, అలాగే అడ్వకసీ, ఈ రెండిటి మధ్య మీరు ఎలా బ్యాలెన్స్ చేయగలుగుతారు?
అంటే ఎందుకంటే అండి, న్యాయపరంగా మనకు ఉన్నటువంటి కొన్ని చట్టాలు ఉన్నాయండి. సో డిప్లొమసీ పరంగా అయినా సరే మనం డిప్లొమాటిక్గా మనం అంటే డిప్లొమాటిక్లోనే ఉందన్నమాట కాన్ఫిడెన్షియాలిటీ. సో ఆ కాన్ఫిడెన్షియాలిటీని మనం మెయింటైన్ చేసినంత వరకు మనకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు అనుకుంటున్నా. అంటే ఇండియాని రిప్రజెంట్ చేసిన ఏ కంట్రీ నుంచి ఎవరు రిప్రజెంట్ చేసినా కూడా మనకు అక్కడ ఒకటే ఒకటే క్లారిటీ ఏంటిది అంటే మనము చేస్తున్న పనిలో క్లారిటీ ఉందా, నిజంగా న్యాయం అనేది జరుగుతుందా అనే ఒకటే ఒక కాన్ఫిడెన్స్ అండి. సో అది మనం న్యాయపరంగా జరుగుతున్నప్పుడు చేస్తున్నప్పుడు దానికి దాన్ని నేను ఒత్తిడిగా అనుకోవట్లేదు, దాన్ని అది ఎలా అంటే న్యాయరహితంగా ఇంకొకరికి ఇంజస్టిస్ చేస్తున్నాము అనుకోవట్లేదు. కానీ ఇంజస్టిస్ అనేది ఇంకొకరికి ఎవరైనా మనకు ఇంజస్టిస్ జరిగినా, ఈవెన్ దో నాకు ఇంజస్టిస్ జరిగినా దాన్ని నేను అంటే నా పదవి పరంగా అయినా సరే, నాకు ఇచ్చినటువంటి ఒక హానరీ అయినా సరే, నాకు నేను చేస్తున్నటువంటి పొజిషన్లో అయినా సరే నేను ఎలా ఫేస్ చేస్తున్నానో అదేవిధంగా అవతలోళ్ళు ఎవరు విక్టమ్స్ ఉంటారో వాళ్ళ ప్లేస్లో నేను ఉండి దాన్ని సాల్వ్ చేయడం జరుగుతుందండి. సో దానికి తగినటువంటి ఆఫీసర్స్ నిజంగానే ఉన్నారండి. న్యాయంగా పనిచేయాలి అనుకున్న వాళ్ళు, then న్యాయంగా పనిచేస్తున్న వాళ్ళు చాలామంది కమిషన్లో ఉన్నారు, కౌన్సిల్లో ఉన్నారు, హ్యూమన్ రైట్స్లో ఉన్నారండి. సో దానికి ఇప్పటివరకు ఏంటంటే చాలామందికి ఇది అవేర్నెస్ లేదు, ఇది దీని గురించి వచ్చేసి అవేర్నెస్ లేదు. ఇది చాలా పెద్ద సబ్జెక్ట్. సో మన ప్రేక్షకులందరికీ ఒకరోజు నేను ఖచ్చితంగా ఎలా చేయాలి, ఏం చేయాలి, then వచ్చేసి హ్యూమన్ రైట్స్ని ఎలా మీరు వచ్చేసి అప్రోచ్ అవ్వాలి, ఏ రకంగా మనకు ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అంటే మీకు తెలుసు ఎన్హెచ్ఆర్పిసి ఉందన్నమాట. సో మనం ఏ రకంగా దాన్ని అప్రోచ్ అవ్వాలి, ఏ రకంగా మనం క్లెయిమ్ చేసుకోవాలి, then వచ్చేసి కమిషన్ని ఎలా అప్రోచ్ అవ్వాలి అనేది మీకు ఖచ్చితంగా క్లుప్తంగా చెప్తానండి.
మేడం, హ్యూమన్ రైట్స్ మరియు అలాగే జాతీయ భద్రత, ఈ రెండిటి మధ్య జరిగే సంఘర్షణలు ఎలా సమతుల్యం చేయగలుగుతారు అనుకుంటున్నారు ఇప్పుడు?
మాధురి ఎంత కాంప్లికేటెడ్ క్వశ్చన్స్ అడుగుతారంటే, సమతుల్యము అనేది ఏమండి, ఇది రాష్ట్రానికి సంబంధించింది కాదు, then వచ్చేసి దేశానికి సంబంధించింది విషయం కాదండి. లైక్ కమిషన్ అనేది ప్రతి ఒక్కరికి అంటే మనకు ప్రపంచానికి సంబంధించిన విషయంలో యూనియన్స్లో ప్రతి ఒక్కరిలో మనం సోకాల్డ్ ఎవరెవరు ఉంటారో దాన్ని మనము సమతుల్యంగా చూడాలి అనుకున్నప్పుడు అవతలలో ఉన్నటువంటి స్టాండర్డ్స్ చూస్తామండి. అంటే ఏంటిది ఆ స్టాండర్డ్స్ అంటే ఏంటిది, అవతలలో వచ్చేసి నిజాయితీ పరులా కాదా, నిజాయితీగా ఉన్నారా లేదా, then వాళ్ళ విషయాల్లో వాళ్ళు ఖచ్చితంగా న్యాయం చేస్తున్నారా లేదా అనేది అది మేము కరెక్ట్గా క్లారిటీగా వాళ్ళ గురించి మనము తెలుసుకోనిదే ఇంకొకరి మీదికి చెప్పడానికైనా సరే వినడానికైనా సరే యాక్సెప్ట్ అనేది ఉండదండి. సో సమగ్రవంతంగా వాళ్ళ మీద ఒక చర్య తీసుకోవాలి అనుకున్నప్పుడు ఏం చేస్తాము అంటే వాళ్ళ లైక్ లోతుగా వెళ్ళి what is what, వాళ్ళేంటిది, మనకు సంబంధించినటువంటి మన నామ్స్ ఏమున్నాయి, మన బైలాస్ ఏమున్నాయి, కమిషన్ గురించి బైలాస్లు ఏమున్నాయి, సో ఎంతవరకు వాళ్లకు మనం న్యాయం చేయగలుగుతున్నాము. సో అవతలలో వచ్చేసి నిజాయితీగా లేనప్పుడు, వాళ్ళు నీతివంతులు కానప్పుడు, వాళ్ళు ఆ రకంగా అన్యాయం చేస్తున్నప్పుడు, అన్యాయం అయిపోతున్న వాళ్ళ సంగతి then వాళ్ళు నష్టపోతున్న వాళ్ళ గురించి ఆలోచించి ఫస్ట్ ప్రయారిటీ అనేది నష్టపోతున్న వాళ్ళ గురించే చూస్తాము తప్ప ఎంత పెద్దవాళ్ళు అయినా సరే దానికి నిజాయితీ అనేది లేకపోతే, వాళ్ళు వాళ్ళ వైపు న్యాయం అనేది లేకపోతే కమిషన్ అనేది ఎక్స్క్యూజెస్ అనేది ఉండవండి. సో ఖచ్చితంగా రాష్ట్రానికైనా సరే ప్రపంచానికైనా సరే మేము ప్రమోట్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా దాంట్లో నిజాయితీ చూస్తాము, న్యాయము చూస్తాము, దానికి తగినటువంటి బైలాసెస్ ఏమున్నావో దానికి ఖచ్చితంగా కట్టుబడి ఉండే పని చేస్తామండి. అదర్వైజ్ దానికి ఎంకరేజ్ అనేది ఉండదు.
మేడం, ఈ హ్యూమన్ రైట్స్ దాంట్లో యువత ఎలా ముందుకు రావాలి అంటారు? అంటే మీరు ఎంత చేసినా సరే, ప్రభుత్వాలు చేసినా ఏం చేసినా యువతని తర్వాత ప్రజలని ముందుకు రావాలి, సహకారం కూడా ఉండాలి. సో ఎలా వారికి ఏం చెప్తారు మీరు ఇప్పుడు?
ఖచ్చితంగా ఏంటంటే యువత ఇందులో పాల్గొనాలండి. సో దానికోసమే నేను ఇంతకుముందే మీకు చెప్పాను, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది ఖచ్చితంగా ఇస్తామనేసి. కౌన్సిల్ నుంచి ఇంతకుముందు కూడా ఇచ్చినాం, ఇప్పుడు కూడా ఇస్తామండి కమిషన్ నుంచి. ఎలా ఎందుకంటే మన రాష్ట్ర ప్రభుత్వమైనా సరే, లైక్ వచ్చేసి దేశంలో ఉన్నటువంటి లైక్ వచ్చేసి పిఎం గారైనా సరే ప్రతి ఒక్కరికి యువతని ముందుకు తీసుకెళ్ళాలి అంటే దానికి అవేర్నెస్ అనేది ఖచ్చితంగా ఇవ్వండి. ప్రతి ఒక్క విషయంలో, స్టడీ విషయంలో అయినా సరే, స్కిల్స్ విషయంలో అయినా సరే, లైక్ వచ్చేసి వాళ్ళ డిసిప్లిన్లో అయినా సరే, లైక్ ఎడ్యుకేషన్లో అయినా సరే, లైక్ వచ్చేసి వాళ్ళకు ఉన్నటువంటి అంటే నాలెడ్జ్లో అయినా సరే, ఈ వాళ్ళకు ఉన్న టాలెంట్లో అయినా సరే ప్రతి ఒక్క దాంట్లో అవేర్నెస్ అనేది ఇవ్వండి అంటున్నారండి. అదేవిధంగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేస్తున్నాము, చేశాము కూడా, ఇంత గతంలో కూడా చేశాము. సో ఇవన్నీ యూత్కి కావాల్సినవి ఏంటిది అనేది అంటే యూత్ని సరైన దారిలో నడిపించాలి అన్నప్పుడు, దాన్ని వాళ్లకు అవగాహన కల్పించాలి అన్నప్పుడు కొన్ని కొన్ని అంటే లైక్ మనకు ఎడ్యుకేషన్ పరంగా ఉన్నటువంటి, కాన్స్టిట్యూషనల్ పరంగా ఉన్నటువంటి మన స్కూల్స్లో అయినా కానీ, లైక్ వచ్చేసి కొన్ని కమ్యూనిటీ వైజ్లో కానీ, then ఆ ఎబిలిటీని వాళ్ళు స్టాండర్డ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు కొన్ని కొన్ని మేము ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నామండి. సో ఆ కండక్ట్ చేసినప్పుడు కూడా ఖచ్చితంగా కొంతమంది ఆల్రెడీ మీ గతంలో కౌన్సిల్ నుంచి రెస్పాండ్ అయ్యే ఉన్నారు. సో ఇప్పుడు కూడా కరోనా తర్వాత ఇంకొద్దిగా ముమ్మరంగా చేస్తున్నామండి. ఎందుకంటే వాల్యూస్ ఏంటిది, లైక్ ఫ్యామిలీ నుంచి స్టార్ట్ చేస్తే, లైక్ వాళ్ళు జాబ్ చేసినంత వరకు వాళ్ళ గ్రోయింగ్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే వాళ్ళు స్టాండర్డ్ అయ్యి ఒక ఎడ్యుకేషనల్ పరంగా వాళ్ళు వాళ్లకు వాళ్ళే అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడి దీన్ని ఎలా నిలదొక్కుకోవాలి, ఎలా ఛాలెంజింగ్గా తీసుకోవాలి అనేది కూడా ఒక అవేర్నెస్లోకే వస్తుందండి. అది కమిషన్ అండర్లోకి కూడా వస్తుంది. కమిషన్ అంటే కేసులు పెట్టడము, కేసులు తీర్చడం అనేది కాదండి. దాన్ని మనం వచ్చేసి అంటే పిల్లల్లో వచ్చేసి నాలెడ్జ్ ఇవ్వడం, అవేర్నెస్ పెంచడం, వాళ్ళలో వచ్చి స్వతహాగా వాళ్లకు వాళ్ళే ప్రేరేపించుకొని గౌరవించడాలు కూడా దాంట్లో కూడా వస్తుందండి. సో ఇలాంటివన్నీ పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తామండి.
మేడం, అంటే ఏ రాజకీయ పార్టీ అయినా ముందు పార్టీ అంటే ఎలక్షన్స్ టైంలో మేము మహిళలకి అది చేస్తాము, మైనార్టీలకి ఇది చేస్తాము, పిల్లలకి అది చేస్తాము అంటారు. సో మీరు ఇప్పుడు ఏం చెప్తారు మేడం? అంటే మహిళలు, పిల్లలు, మైనార్టీలు వంటి బలహీన వర్గాలకు హక్కులను మీరు ఎలా కాపాడతారు అనుకుంటున్నారు?
అండి ఇక్కడ బడుగు బలహీన వర్గాలకి కాపాడుకోవాలి అని చెప్పినప్పుడు కమిషన్ గురించి లైక్ గవర్నమెంట్ గురించి కమిషన్ ఎప్పుడూ వచ్చేసి లైక్ వాళ్ళని సమర్థించదు, అలా అని చెప్పేసి వాళ్ళని డిస్క్రేజ్ చేయదు, అలా అని చెప్పేసి వాళ్ళని లైక్ సమర్థించట్లేదు అంటే మేము ఒప్పుకోను ఒప్పుకోవట్లేదు. ఎలా అంటే అలా అని చెప్పేసి గవర్నమెంట్ ప్రోత్సాహం ఖచ్చి ఖచ్చితంగా వచ్చేసి ఒప్పుకోము కదా.
గవర్నమెంట్ ప్రోత్సాహం లేదంటే మేము ఒప్పుకో
ఎలా అంటే ఖచ్చితంగా వచ్చేసి గవర్నమెంట్ ఎంకరేజ్మెంట్ అనేది హండ్రెడ్కి లైక్ సిక్స్టీ పర్సెంట్ అనేది అవేర్నెస్ గవర్నమెంటే ఇప్పుడు రాష్ట్ర గవర్నమెంట్ అయినా సరే కేంద్ర ప్రభుత్వం అయినా సరే ఇప్పటికి ఆల్రెడీ అవేర్నెస్ ఇచ్చేసారండి. సో వాళ్ళకేంటంటే ముందు అంటే మనకు ఎందుకు బీసీ మన తెలంగాణ రాష్ట్రంలో చూస్తే బీసీ సీఎం కావాలి అని చెప్పేసి కోరారు ఎవరు మన కేంద్రం నుంచి కేంద్ర ప్రభుత్వం. సో అలాగే ఏంటిది ఇప్పుడు చేస్తున్నటువంటి వాళ్ళలో వచ్చేసి వాళ్ళకు ఉన్నటువంటి అవేర్నెస్ అంటే వీళ్ళని మనం చులకన చేస్తే ఎక్స్క్యూజెస్ అనేటివి ఉండవు, ఓట్ బ్యాంకింగ్ అనేది పడిపోతుంది, మనకు ఓట్ బ్యాంకింగ్ అనేది ఉండదు అని చెప్పేసి ఖరాఖండిగా ప్రజలే తేర్చేశారండి. అంటే ఏంటిది ఇక్కడ కుల మతాలకు అతీతంగా, జాతులకు అతీతంగా, మతాలకి అతీతంగా ఎవరైనా సరే ఎక్కడైనా సరే ప్రభుత్వాలని నిలదీస్తున్నారు తప్ప, వాళ్ళు ముందుకు వస్తున్నారు తప్ప దేనికైనా సరే మేము ప్రభుత్వాలని నిలదీయడానికి ఉన్నాము అని చెప్పేసి చేస్తున్నారు. కులాలకి మతాలకి అన్నిటికీ అతీతంగా ప్రతి ఒక్కరు పని చేస్తున్నారు. అంటే మీరు నేను బ్రాహ్మిన్ని, నేను రెడ్డిని, నేను వచ్చేసి కమ్యూనిటీ వైజ్ వెళ్ళట్లేదు కదండి. సో అలాంటి కమ్యూనిటీ వైజ్ వెళ్ళినప్పుడు ఏంటంటే పార్షాలిటీస్ ఉండకపోతున్నాయండి, ఉండట్లేదు, ఉండవు కూడా. సో రాను రాను ఏమైతుందంటే యా
మేడం సారీ, మీరు మిమ్మల్ని ఇంటరప్ట్ చేస్తున్నా. అంటే కమ్యూనిటీ వైజ్ కూడా వెళ్తున్నారు కదా ఈ మధ్యన, ఎవరికి వాళ్ళు సంఘాలు పెట్టడం మొదలు పెట్టేశారు. అది ఈ మధ్యన నేనైతే ఎక్కువగా చూస్తున్నాను. అది పెట్టలేదు అన్నమాట వాస్తవం అంటారా?
అంటే ఇది ఎలా చేస్తున్నారంటే అండి, ప్రభుత్వాలు సోకాల్ ప్రభుత్వాలు ఎవరున్నారో వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొన్ని కమ్యూనిటీ వైజ్కి ఓట్ బ్యాంకింగ్ ఉండి వాటిని ఎంకరేజ్ చేయడం వల్ల ఏం చేస్తున్నారు, వాళ్ళు కమ్యూనిటీస్ పెట్టుకుంటున్నారు. బిఫోర్ కమ్యూనిటీస్ లేవు కదండి, ఓల్డ్ is gold అన్నట్టు ఇప్పుడు వస్తుంది. అదే కదా ఇప్పుడు కౌన్సిల్ అయినా లైక్ హ్యూమన్ రైట్స్లో ఉన్నటువంటి చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏంటిదంటే ఇలాంటి కమ్యూనిటీస్ని ఒక రకంగా ఇది కూడా ఏంటిదంటే ఒక అవేర్నెస్ లాగా కమ్యూనిటీస్లో యూనిటీ అనేది పెంచిందనుకోండి, యూనిటీ అనేది పెరిగిందనుకోండి, ఒక కమ్యూనిటీ నుంచి ఇంకొక కమ్యూనిటీకి లైక్ కాంప్రమైజింగ్ అయినా సరే, అండర్స్టాండింగ్ లెవెల్లోకి అయినా సరే, ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అయినా సరే కండక్ట్ చేయడమే ఒక కౌన్సిల్ నుంచి అయినా సరే లైక్ హ్యూమన్ రైట్స్ వచ్చేసి ప్రధాన కార్యం అండి. అంటే ప్రతి ఒక్కరూ సమాన హక్కులతో ప్రతి ఒక్కరూ సమానంగా ఉండాలి, ప్రతి ఒక్కరూ జాతులకు మతాలకి కులాలకి అతీతంగా సమాజానికి సేవ చేయాలి అనేది కాన్సెప్ట్ అండి. That's it.
Human rights పరిరక్షణలో ఎదురయ్యే సవాళ్ళు ఏంటంటారు?
ఇది సవాళ్ళు కాదండి, అదండి ఇది ఒక రకంగా ఏం చేయాలి అంటే ఇది ఒక ఎగ్జామ్ అనమాట. అంటే పరీక్ష లాంటిది. మా సహనాన్ని పరీక్షిస్తారు తప్ప మాకు సవాళ్ళు విసరట్లేదు. అంటే మీకెంత సహనం ఉంది, మీరు ఏం చేయగలుగుతారు, ఎంత చేయగలుగుతారు అని చెప్పేసి ఏ ఆఫీసర్ దగ్గర మనం వెళ్ళినా కూడా దానికి తగినట్లు అండర్ ఎస్టిమేట్ ఉంటుందండి. సో ఆ అండర్ ఎస్టిమేట్ ఉన్నప్పుడు అండర్ ఎస్టిమేట్ ఉన్నప్పుడు అంతకు నాలుగింతలు దానికి రిటర్న్గా ఎఫెండ్ ఉంటుంది. అదేవిధంగా అండర్స్టాండింగ్తో వెళ్ళినప్పుడు అంతకు నాలుగింతలుగా డిపెండింగ్ కూడా ఉంటుందండి కమిషన్ నుంచి. సో ఏంటంటే అదే ఛాలెంజింగ్ అనమాట. మీరు ఏది ఛాలెంజింగ్ అన్నారో అది ఛాలెంజింగ్ కాదండి, అది మాలాంటి వాళ్ళకి ఒక ఎగ్జామ్ అనమాట. సో ఆ ఎగ్జామ్కి వచ్చేసి అవతలోళ్ళు మాకు కోఆపరేట్ చేసి, అంటే న్యాయానికి నిజాయితీగా పనిచేసే వాళ్ళకి కోఆపరేట్ చేశారనుకోండి, అంతకి నాలుగు వందలు డిపెండ్ అవుతాం. లేదు అనుకుంటే అంతకి నాలుగింతలు ఎఫెండ్ అవుతాం. సో అదే తేడా.
సో మేడం, నేనైతే ఒక మహిళగా చాలా గర్వపడుతున్నాను. మీరు ఎప్పుడు, నేను ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఏదో ఒక స్పెషల్ ఉంటుంది మీలో. అంటే anuhya reddy ఇది సాధించారు, ఈసారి ఇది వచ్చింది. అలాగని యాక్చువల్గా ఏమీ చెయ్యరా అంటే ప్రజల కోసం ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటారు. సో నిజంగా మీకు వచ్చిన అవార్డులు ఒక్కసారి నేను చెప్తాను. మేడంకి వచ్చిన అవార్డులు అయితే రాష్ట్రీయ అశోక సమ్మాన అవార్డు ఈ మధ్యనైతే అది వచ్చింది. అలాగే రాష్ట్రీయ శౌర్య సన్మాన అవార్డు. సో ఇంకా చాలా అవార్డులు ఉన్నాయండి, కళాబంధు అని. ఇంకా నేను చెప్పాలంటే ఈ రోజంతా సరిపోదు, ఆవిడకి అన్ని అవార్డులు వచ్చాయి. సో మేడంని అడుగుదాం, ఇన్ని అవార్డులు వచ్చాయి కదా, అసలు ఆవిడ స్పందన ఏంటి? నాకు తెలిసిన విషయం అయితే ఆవిడ అవార్డుల కోసం ఏది చెయ్యరు, కానీ అంటే ప్రభుత్వాలు కానీ ప్రజలు కానీ ఆవిడ్ని ఆవిడ గురించి ఆవిడ గొప్పతనం తెలుసుకుని వారికి వారే ఈ అవార్డులు అయితే ఇస్తూ ఉంటారు. సో ఆవిడ స్పందన ఒక్కసారి తెలుసుకుందాం చివరిగా. మేడం చెప్పండి, ఎలా అనిపిస్తుంది?
ఎలా అనిపిస్తుంది అంటే, అంటే ఇంకా నాలుగింతలు బాధ్యత పెరిగిందండి. అంటే ఇంకా సమాజానికి ఇంకా నేను చేయాలి, ఇది నేను చేస్తున్న గోరంతలో కొండంత చేయాలి, ఇంకా దానికి నేను నా శక్తి మేరకు శక్తికి మించి పని చేయాలి. ఎందుకు అంటే శివయ్య మీకు అందరికీ తెలుసు, నేను శివభక్తురాల్ని, గాయత్రి మాత ఉపాసకురాల్ని. శివయ్య చెప్తూనే ఉంటాడు, అంటే లైక్ నువ్వు పంచుతూ పోతే నేను పెంచుతూ పోతూ ఉంటాను అని చెప్పేసి. సో నాది ఒకటేనండి, నామినేషన్స్ అయితే పెట్టాను. అంటే అవార్డ్స్ ఉన్నాయి కదా, చేస్తున్నా ఇస్తున్నారు కదా అని చెప్పేసి చెప్తే, మీలాంటి వాళ్ళు చెప్తే నామినేషన్స్ అయితే పెట్టానండి. నామినేషన్ పెట్టిన వెంటనే ఒకదానికి నామినేషన్ పెడితే you are eligible for this one this one అని చెప్పేసి నెంబర్ ఆఫ్ ఒకటికి చెప్తే రెండు మూడు అవార్డ్స్ ఇచ్చేసారనమాట. అంటే దీనికి బిఫోర్ ఎందుకు మీరు పెట్టుకోలేదమ్మా, దీనికి బిఫోర్ మీకు ఎందుకు పెట్టలేదు, ఒకటేసారి ఆరు వందల పేజీలు మీరు సర్వీస్ చేసినటువన్నీ ఉన్నాయి, సో మీరు ఖచ్చితంగా దీనికి అర్హులు అని చెప్పేసి నాకు ఇచ్చినటువంటి లైక్ ఈ అవార్డ్స్, అంటే ఏ అవార్డ్స్ నేను తీసుకున్నానో వాళ్ళకందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నానండి. సో ఢిల్లీకి వెళ్ళడం జరిగింది, అక్కడ తీసుకోవడం జరిగింది, ఇంకా నా బాధ్యతలు పెంచుకోవడం జరిగింది. ఇది బాధ్యతలని కాదు, నేను నిజంగానే ఇది ఇష్టంగా తీసుకుంటున్నటువంటి ఆహ్, అంటే ఎలా చెప్పాలో నాకు మాటల్లో రావట్లేదనమాట. ఆపర్చునిటీ అంటే సమాజానికి ఇంకా నేను చేయాలి, ఇంకా నేను చేయాలి అని తీసుకుంటున్నటువంటి ఆపర్చునిటీ అండి. అంటే సమాజంలో ఉన్నట్టు ప్రతి ఒక్కరూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఈ అవార్డులైనా, ఈ రివార్డులైనా, ప్రతి ఒక్కటి, ఈ పోస్టులైనా అంటే జనాలకి, నన్ను ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి, మా గురువులకి, అందరికీ, జనాలకి, ప్రతి ఒక్కరికి అంకితం అండి. జై హో.
చూశారు కదండి, anuhya reddy గారు చాలామందికి ఇన్స్పిరేషన్గా ఉన్నారు. అంటే ఒక మహిళ ఇంత సాధించడం అంటే అది సామాన్య విషయం కాదు. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.